మీరు చూస్తున్న మిర్చి తేజ తేజ మిర్చి అండి. క్వాలిటీ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి. ఈ డీలక్స్ క్వాలిటీ అనేది మార్కెట్లో పెద్దగా లేవండి, అక్కడక్కడే మాత్రమే కనపడుతున్నాయి. మార్కెట్ గురించి రైస్ సోదరులు అయితే కొంత పెరిగితే అమ్మకాలకు పెడదామని చూస్తున్నారు. కొద్దిగా ఒక మాదిరిగా చెప్పాలంటే ఈ రెండు రోజుల నుంచి కూడా ఒక వంద రెండు వందల రూపాయలు అయితే పెరగటం జరిగింది. తేజ పదమూడు వేల రెండు వందలు జరిగినాయి. మీరు చూస్తుంది ఆర్మూరు మిర్చి అండి. ఆర్మూరు మిర్చి డీలక్స్ క్వాలిటీ అండి. ఇది కూడా ఆర్మూరు మంచి కలర్ కానీ రంగు మంత సైజు కానీ క్వాలిటీ ప్రకారంగా అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి పదివేల మూడు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి గుంటూరు మార్కెట్ యార్డ్లో. ఆర్మూరు క్వాలిటీ ప్రకారంగా అయితే ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ అండి. బెస్ట్ ప్లస్ అండి పదకొండు వేల ఐదు వందలు. అక్కడక్కడ కొంచెం ఎక్కడన్నా ఒక మచ్చ తగులుతుంది. ఉండోట్లలో ఇవాళ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గిలో కొంచెం ఒక మాదిరిగా బెస్ట్ ప్లస్ అయితే కనపడిందండి. తెల్లతనం బాగానే ఉంది కానీ అక్కడక్కడ కొంచెం దోరకాయ మచ్చ తగులుతుంది. పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ కింద పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. మీరు చూ మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ క్వాలిటీ ప్రకారంగా అయితే డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ మిర్చి. త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ కొంచెం పర్లేదండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి. కాకపోతే కొంచెం లైట్ రంగు వచ్చింది.
లైట్ కొంచెం సైజు తక్కువ ఎవరికైనా. కొంతమంది పదకొండు వేల ఐదు వందలు ఒకళ్ళు జరిగినాయి, పన్నెండు వేల రూపాయలు అయితే ఒకళ్ళు జరిగిందండి. అక్కడక్కడ కొద్దిగా దోరకాయ కూడా ఉంది. కొద్దిగా త్రీ ఫోర్ వన్ కూడా కొద్దిగా మార్కెట్ కూడా హడావుడైతే తగ్గింది. బాగా ఉంటేనేమో డీలక్స్లు అడుగుతున్నారు. డీలక్స్లు అయితే రైతు సోదరులు రైతులైతే పెడతలేదండి అమ్మకాలకి. మీరు చూస్తుంది తేజ బెస్ట్ క్వాలిటీ అండి. తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది డీలక్స్కి బెస్ట్కి వేరియేషన్ తెలియజేయడం కోసమే కొన్ని వీడియోలు. వేరియేషన్ అంటే తేడా, ఆ తేడాల క్వాలిటీలో తేడా కానీ సైజులో తేడా కానీ అన్నీ మీకు తెలియడం కోసమే వీడియో. రంగు మెయిన్ బెస్ట్ క్వాలిటీ పన్నెండు, సైజు తక్కువ, పన్నెండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీకు మీడియం రకం కూడా చూడండి. ఇప్పుడు నెంబర్ మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ అండి, medium best. Number five colour లేదు మెయిన్. దానితోడు రైతు కూడా కొంచెం పట్ట కూడా కప్పినట్టుంది, కొంచెం నలుపు కూడా తిరిగింది. మీడియం బెస్ట్ మిర్చి ధర పదివేల రూపాయలు అయితే జరిగిందండి. ధర చూసుకుంటే నెంబర్ ఫైవ్ మీడియం బెస్ట్ ధర పదివేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ చూడండి, ఇందాక మీడియం బెస్ట్కి బెస్ట్కి డీలక్స్కి వేరియంట్ చూడండి. సైజు తక్కువ, కొంచెం అక్కడక్కడ తలపర కూడా ఉందండి. మీడియం బెస్ట్ గ్రేడింగ్ అనేది చాలా ఆకు పొట్టుగా చాలా ఇంపార్టెంట్ అండి. తేజ మీడియం బెస్ట్ ధర చూసుకుంటే పదకొండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. Medium best Teja three thirty four అండి. మీరు చూస్తున్న మిర్చి medium best three thirty four medium best పదివేల ఐదు వందలు, పదివేల నుంచి పదివేల ఐదు వందల దాకా జరుగుతున్నాయండి. కొంతమంది రైతు సోదరులు ఏసీలోనే అక్కడే తీపిస్తున్నారు. మీడియం బెస్ట్ ధర పదివేల ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. డీలక్స్ అంటే పన్నెండు నుంచి పన్నెండు వేల జరుగుతున్నాయండి.